జై జనేందర్, జై గురుదేవ్. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి, guntur. నైన్టీన్ ఫార్టీ టూలో పెట్టాము ఇది షాపు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఐటెం మీకు కొత్తది తీసుకొస్తున్నాం. ఇది చూడండి, బాటిక్ కోళ్ళు బీభత్సంగా తీసుకుని వెళ్ళి దీన్ని వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ అవి విడి విడిగా తయారు చేసి దీన్ని ఆరు వందలు ఏడు వందలు అట్లా అమ్ముతున్నారండి వన్ మినిట్ శారీస్ లాగా. ఇప్పుడు పెట్టుబడి సీజన్ కూడా ఉందండి, గుడి ప్రతిష్టలు ఉన్నాయి. ఇలాంటి ఐటమ్ చూడండి, ఇట్లా మల్టిపుల్ కలర్స్లో జకాడ్తో పాటు మీకు కొత్త కొత్త శారీస్తో పాటు పక్కా ఐదు వందల మీటర్ల శారీస్ కూడా మీకు చూసే పని లేదు. కొలత కూడా ఐటమ్ చూడండి, అబ్బో ఐటమ్ చూడండి, ప్రతి ట్రిప్ మీకు కొత్త ఐటమ్ తీసుకొస్తున్నా అంటే ఆలోచించుకోండి. ఇది చాలా డెడ్ చీప్ రేట్, డైలీ యూజ్కు చాలా బాగుంటుంది. పెట్టు పండగలు వస్తున్నాయండి ఇప్పుడు, గృహప్రవేశాలు ఉన్నాయి, ఫెస్టివల్స్ ఉన్నాయి. సో
హ్మ్. శ్రావణ మాసం.
కాపండగ శ్రావణ మాసం, శ్రావణ మాసంలో చాలా మంది తీసుకెళ్తున్నారండి. సత్యనారాయణ వ్రతం చేసుకుని ఇంట్లో ఒక పది మందిని పిలుచుకొని చీరలు పెట్టుకుంటానికి కూడా చాలా బాగుంటుంది. పక్కా ఐదు వందల మీటర్లు వస్తుందండి శారీస్ కూడా చాలా డిజైన్స్ బాగుంటాయి. ఇట్లా మల్టీ కలర్స్ కోలుతుంది, మల్టీ కలర్స్లో డిజైన్స్ ఎక్సలెంట్గా ఐటమ్ అండి.
హ్మ్.
ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కేనండి, నూట యాభై రూపాయలకే. ఇప్పుడు వరకు మేము రోజుకి కొన్ని వందల బేళ్ళు అమ్ముతున్నాం అనమాట. ప్రతి ట్రిప్ కొత్త కొత్త డిజైన్స్, ప్రతి శారీ మీకు చాలా డిజైన్స్ అమ్మాం.
वो खोलो।
ఇప్పుడు వరకు ప్రతి కస్టమర్ తీసుకున్న వాళ్ళు ఇప్పటికే కలర్ వస్తున్నారు. ఇలాంటి శారీస్ తీసుకుని వెళ్ళి వన్ మినిట్ శారీస్ కూడా తయారు చేసుకుని చాలా మంది దొరుకుంటున్నారు అనమాట ఈ రోజుల్లో. ఇలా చూసారా, కింద ప్యాచ్ వర్క్తో పాటు బ్రహ్మాండంగా వచ్చింది. ఇలాంటి శారీస్ కూడా మీకు only one fifty K Kanaka Mahalakshmi sarees Centre అందిస్తుందంటే super super designs అండి. డిజైన్స్ మాత్రం మీకు తిరుగులేదు.
અને బ్లౌజ్ નહીં આવતો કંકો.
ఓన్లీ బ్లౌజ్ ఒకటే రాదండి దీనికి, కానీ చాలా బాగుంటుందండి. డైలీ కట్టుకుంటానికి, యూజ్ చేసుకుంటానికి, ఎవరికన్నా పెట్టుబడులకి కానీ ఇవ్వటానికి కానీ హ్యాపీగా దొరుకుంటారండి. కస్టమర్కి ఇచ్చున్నా కూడా హ్యాపీగా దొరుకుంటారు. ఇంకో విషయం అండి, కొత్తగా దీనికి చెప్తున్నా, కొత్తగా వ్యాపారం నేర్చుకోవాలి, వ్యాపారం పెట్టుకున్న వాళ్ళకంటే తక్కువ పెట్టుబడిలో తక్కువ పెట్టుబడిలో మంచి రకాలు మంచి సరుకు తీసుకొని మీరు ఇలాంటి అమ్మారనుకోండి, ఒక రూపాయి లాభం మీకు వస్తుంది, దాని వెనక మీకు బేరం పెరిగిద్ది, ఆటోమేటిక్ మీరు కూడా మాలాగా గుర్తింపు పడతారన్నమాట. ఫలానా జైన్ గారి షాప్కి వెళ్తే మనకి ఐటమ్ ప్రతిసారి కొత్త కొత్త ఐటమ్ అందిస్తున్నారు. చూడండి డిజైన్స్ కూడా చూడండి, ఓన్లీ వన్ ఫిఫ్టీకి. చాలామంది అంటారు మెజర్మెంట్ ఉంటుందా అంటే, మీకు శారీ ఓపెన్ చేస్తున్నాను చూసారా, దానిలోనే మీకు అర్థమైపోయింది అనమాట మెజర్మెంట్ ఉందా లేదా అనేది. అన్ని ఫ్రెష్ ఐటమ్ అండి. ఓన్లీ దీనిలో జాకెట్లు ఒకటే రావు, అర్థమైందా? అంతవరకే కానీ దీనిలో ఏం రిమార్క్ రాదు. ఏదైనా రిమార్క్ వచ్చినా పంపించండి, మార్చి ఇచ్చేస్తాను అనమాట. ఈ ఐటెంలో మాత్రం డోకా లేదు. సూపర్ సూపర్ ఐటెంతో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ కొత్త కొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఇది గాంధీ బొమ్మ దగ్గర అండి, మార్వాడి షాపు.
रील मत खोलो।
మా సొంత ఛానల్ ఉందండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పేరు మీద సొంత ఛానల్ ఉంది. డిజైన్స్ కూడా చూసుకోండి, ఎంత బాబా బాబు ఏం చీర ఉందండి ఇది.
సూపర్ శారీ అండి, మేము బ్లాక్ ఆరియన్ సూపర్ సరుకు. అదిగోండి ఎగిరిపోద్ది అనమాట, ఒక్క సెకండ్లో సరుకు వెళ్ళిపోద్దండి. గంట కానీ మా దగ్గర ఎక్కువ ఉండదండి. చాలా మందికి ఎన్నిసార్లు చెప్పినా కూడా స్క్రీన్ షాట్లు దయచేసి తీయొద్దు, ఎందుకంటే మా దగ్గర స్టాక్ ఉండదండి. బేల్ ఓపెన్ చేసిన తర్వాత ఒక గంటలో బేల్ అమ్మేస్తాం. అలాగే మీకు కంటిన్యూగా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. కానీ ఏంటంటే మీరు అదే డిజైన్ కావాలి నాకు ఇదే స్టైల్లో కావాలంటే దొరకదు. చూడండి చాలా బాగుందండి శారీ మాత్రం. వన్ ఫిఫ్టీ రూపీస్కే మీకు ఇలాంటి సూపర్ శారీస్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే ఒక్కసారి ఆలోచించండి మీరు. మీకోసం ఎంత కృషి పడతామంటే ప్రతిసారి కొత్త డిజైన్స్తో రావాలి మీ ముందు. కానీ ఒక్క జాకెట్ లేకుండా ఎంత క్లాస్గా ఉంది చూడండి. ఓన్లీ నూట యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందండి చీరలు. ఇలాంటి చీరలు మీరు కొనాల్సిందే. కొత్తగా వ్యాపారం పెట్టుకున్న వాళ్ళు రండి, ఇలాంటి చీరలతో మొదలు పెట్టండి, మీ వ్యాపారం కలకల్లాడిపోద్ది, మీకు ఆ లాభం కూడా మంచిది వచ్చింది, గుడ్ will కూడా వస్తుందండి. దీని వెనక గుడ్ will కూడా వచ్చింది అనమాట. చూసారు కదా మీ ఐటమ్ కూడా చూసారు కదా ఎలా ఉన్నాయో డిజైన్స్ కూడా ఒక్కటి కూడా ఎక్కడ రిమార్క్ రాలేదు. ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తున్న సరుకు కొన్ని వందలు వేలు చీరలు అమ్మామండి ఇప్పటి వరకు. ఏంది కొన్ని వందలు వేలు చీరలు అమ్మాం ఇప్పటి వరకు మేము, కానీ ఒక్కటి రిమార్క్ రాలేదు. డిజైన్స్ కూడా చూడండి, సూపర్ సూపర్ డిజైన్స్ అండి ఇది. ఇలాంటి సరుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ప్రతి స్లిప్ మీ కోసం కొత్త కొత్త సరుకుతో తీసుకొస్తున్నాం అనమాట. ఓన్లీ నూట యాభై రూపాయలకే ఇట్లాంటి సరుకు మీకు అందిస్తున్నా అంటే ఆలోచించుకోండి ఎంత బాగున్నాయి డిజైన్స్ కూడా, ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. యూట్యూబ్ ఛానల్ ఉందండి మన సొంతది. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాది పర్సనల్ వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, దానిలో మీరు లింకప్ అయ్యారనుకోండి ఎప్పటికప్పుడు డిజైన్స్ మీకు కొత్త కొత్త డిజైన్స్ మీ ముందుకి అలా అట్లా వచ్చేసింది అనమాట. చూసిన వన్ అవర్లో స్టాక్ అయిపోద్దండి. ఏంటండి జైన్ గారు ఒక గంటలో స్టాక్ అయిపోద్ది అంటే ఐటమ్ అలా ఉంటుందండి. మినిమం పది చీరలు తీసుకోవాలి, పది చీరలు తక్కువ మాత్రం హోల్సేల్ వ్యాపారం చెయ్యము. అర్థమైందా? అది ఏందండి చాలా మంది కామెంట్ పెడుతున్నారు, జైన్ గారు మీరు పది చీరలు అంటే మేము ఎలా తీసుకుంటామండి, నాలుగైదు గారు ఇవ్వచ్చు కదా అంటే నాలుగైదు చేయటానికి నేను రిటైల్ వ్యాపారం చేయట్లేదండి, కంప్లీట్లీ మనది హోల్సేల్ అనమాట.
పళ్ళు క్రాస్
హోల్సేల్ అంటేనే మీకు ఒక గుర్తింపు అనమాట. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చూడండి, వన్ ఫిఫ్టీ రూపీస్కి అట్లాంటి ఎక్సలెంట్ శారీస్ మీకోసం తీసుకొస్తుందండి. చూడండి నూట యాభై రూపాయలకి ఇంత పెద్ద పెద్ద చీరలు అనమాట. చూసారుగా చీర కూడా చూడండి ఎంత పెద్ద మెజర్మెంట్ ఉందో ఒకసారి చూడండి. ఆడోళ్ళకి చీరలతో చేతులతో కొలతేస్తేనే అర్థమైపోద్ది అంటారు, ఎంత పెద్ద కొలతలు చూసుకోండి. ఇలాంటి saris Kanaka Mahalakshmi sari centre only one ఫిఫ్టీకి చూస్తున్నారు. సింగిల్ పర్ మీద ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఎక్కడా డ్యామేజ్ ఉండదు. ఇంకో విషయం కూడా చెప్తున్నానండి కస్టమర్స్కి, మీకు ఖర్చు కాలేదని చెప్పేసి డ్యామేజ్ ఉందండి అదేనంటే మేము మాత్రం ఒప్పుకోము. అర్థమైందా? డ్యామేజ్ ఉందంటే మీరు మాకు ఫోటో పెట్టండి, అప్పుడు మేము యాక్సెప్ట్ చేస్తాం అంతవరకే. కానీ చాలామంది చీరలు ఏం చేస్తున్నారు, ఈ ఐటమ్ ఇట్లా గోర్లు పెట్టి లాగటం ఇలా చేస్తే మన ఒంటి మీద చర్మం కూడా లాగిపోయిందండి. అర్థమైందా? శారీ శారీ విధానంగా కట్టుకోవాలి, చీర చీర విధానంగా చూసుకోవాలి అంతవరకే. కానీ బరిగొడ్డు లాగినట్టు లాగితే మాత్రం ఏ సరుకైనా కాదు, మన ఒంటి మీద గీ- ఒళ్ళు కూడా గీతలు పడిపోతాయి అనమాట. ఇలాంటి సరుకుతో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వస్తుంది. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ డిజైన్స్ చూసుకోండి. ఇలాంటి డిజైన్స్ మీకు ఓన్లీ నూట యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచించేది ఏకైక షాపే కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా మీరు పెట్టుబడి పెట్టుకొని వ్యాపారం చేయండి. పది చీరలు అంటే మీకు పదిహేను వందలు అయిందండి. నూట యాభై రూపాయలు షిప్పింగ్, పదహారు వందల యాభై రూపాయలతో మీరు ఈజీగా అవి వెయ్యి రూపాయలు ఐదు వందలు సంపాదించుకోవచ్చు. చూసారు, ఇంటి దగ్గర కూర్చొని చిన్న చిన్న వ్యాపారస్తులు మొదలు పెట్టండి. ఇలాగే చాలామంది మా మా ఛానల్ చూసి షాప్ దగ్గరకు వచ్చి జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది కస్టమర్లు ఇలా నిదానంగా ఇంటి దగ్గర కూర్చొని వ్యాపారం మొదలు పెట్టుకున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయారు. ప్రతి ట్రిప్ మన దగ్గరకు వచ్చి, జైన్ గారు మీ దగ్గరకు వచ్చి నేను పదహారు వందల యాభై రూపాయలు పెట్టుబడితో మొదలు పెట్టానండి వ్యాపారం. వ్యాపారం మొదలు పెట్టచ్చు, కానీ వచ్చిన లాభం వాడుకోండి. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, వ్యాపారంలో ఎప్పుడైనా లాభం తినాలి కానీ సొమ్ము తినకూడదు. అట్టాగా సొమ్ము అట్టాగా పెట్టుకొని ఇంకా మళ్ళీ ఐటెం కలుపుకోండి, మళ్ళీ మీ ముందుకు వెళ్ళిపోతారన్నమాట. అలాంటి టేస్టబుల్స్ ఐటమే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది. చూసారా, ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ ప్రింట్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి ఏంటంటే ప్రింట్స్ మీకు Kanaka Mahalakshmi sari centre digital print కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి. చాలా మంది అడుగుతున్నారు మీ ఊరు పేరు మెన్షన్ చేయట్లేదు, ప్రతి వీడియోలో చెప్తున్నామండి ఊరు పేరు. ఇది guntur అండి. ఫేమస్ అయిన షాప్, నైన్టీన్ ఫార్టీ టూ నుంచి కూడా మీకు రిమార్క్ లేకుండా సరుకు అందిస్తున్నాం. చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ముందుకు రండి, వ్యాపారం మొదలు పెట్టండి, మీరు ముందుకు దూసుకుపోతారనమాట. ఎక్కడ రిమార్క్ లేకుండా మీరు వ్యాపారం నేర్చుకోవాలంటే ఇలాంటి దాంతో వ్యాపారం మొదలు పెట్టండి. ఓన్లీ పది చీరలతో మొదలు పెట్టండి, ఎక్కువ పెట్టుబడి కాకుండా పది చీరలతో వ్యాపారం మొదలు పెట్టుకొని దూసుకుపోండి మీరు. ఎందుకంటే అలా ప్రతి ఇంట్లో ఖర్చులు పెరిగిపోయినాయి. ఖర్చులు కావాలంటే ఇద్దరు ముగ్గురు సంపాదిస్తేనే కానీ మనకి అలా ఇల్లు గడవదు. అలాంటి మూమెంట్లో ఇలాంటి సరుకు పెట్టుకొని మీరు ఈజీగా వ్యాపారం చేసుకొని మన ఇల్లు శుభ్రంగా గడవచ్చు. అదిగోండి చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్, మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట. బాబా బాబా ఏందండి ఈ డిజైన్లు, నాకే దిమ్మ తిరుగుతుంది. నేను యాక్చువల్గా ఇవాళ చీరలు ఓపెన్ చేయకుండా అట్టగా చూపిద్దాం అనుకుంటున్నా, కానీ ఏం చేద్దాం, ఈ డిజైన్లు చూస్తుంటే నా ప్రాణం ఒప్పుకోవట్లేదు. తీ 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 అంటుంది అనమాట చీర. చూసారు అసలు ఎంత బాగున్నాయి. ఇలాంటి సరుకు ఎవరమ్మా మీకు నూట యాభై రూపాయలకి ఇచ్చేది? చూస్తున్నారుగా ఏమండి, ఓపెన్ చేసి చూపిస్తున్నా ప్రతి చీర మీకు ఎక్కడా డ్యామేజ్ ఉండదు. ఇన్ కేస్ డ్యామేజ్ ఉన్నా పంపించండి, అంత ధైర్యం చెప్తున్నారు అనమాట ఆడవాళ్ళకి. ముందుకు రండి, కొత్త కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు ముందుకు రండి, మీ అదృష్టాన్ని చెక్ చేసుకోండి. పదహారు వందలతో మీ వ్యాపారం అదృష్టం చెక్ చేసుకోండి. పదిహేను వందల రూపాయల చీర, నూట యాభై రూపాయలు ట్రాన్స్పోర్ట్ అండి ఆల్ అవుట్ ఆంధ్ర. తెలంగాణ ఉంటే రెండు వందల యాభై రూపాయలు. తో బోల్జా.
घना जना कह रही है नहीं कि वो खोलो।
ఇదిగోండి చాలా డిజైన్స్ ఉన్నాయండి. చాలా మంది అంటారు నాకు వీడియోలో మంచి చూపించారు, వీడియోలో ఇదే చూపిస్తామండి, మేము ముందే బేల్ తీస్తాము, ఈ బేల్ అయిపోతే ఇంకా మాకు వెనక పది బేళ్ళు ఉంటాయి సరుకు, ఆ బేల్లో చూపిస్తాం. చాలా మంది అంటే వీడియోలో నేను ఈ చీర చూశాను, నాకు ఇదే చీర కావాలి. ఇదిగోండి లంగావని స్టైల్ ఇది. బోలో
ఇంకో విషయం కూడా చెప్తున్నా అండి, వ్యాపారం చేతనైన వాళ్ళే వ్యాపారం చేయండి. కొందరు ఉంటారు మొరటోళ్ళు, మీరు వీడియోలో చూపిస్తున్నారు అయ్యే మాకు చీరలు ఇవ్వట్లేదంటే, అమ్మ నేను వ్యాపారం పెట్టుకొని కూర్చున్నా, మీలాంటి వాళ్ళు పది మంది వస్తే నాకు ఒక బేల్ సరుకు అయిపోయింది. అంటే ఒక బేలుకి వచ్చేది అన్ని చీరలు నూట యాభై చీరలు, నూట యాభై చీరలు అంటే నేను ఇచ్చేది పదిహేను మందికే. అలా నా ఇలాంటి బేళ్ళు నా దగ్గర డెబ్బై బేళ్ళు ఉన్నాయన్నమాట. డెబ్బై బేళ్ళు అంటే ఎంతమందికి వస్తారో అర్థం చేసుకోండి. సూపర్ సూపర్ కలెక్షన్స్ అన్నమాట. మీరు రండి షాప్ దగ్గర చూసుకోండి, కొత్త బేళ్ళలో చూసుకోండి, నచ్చిన సరుకు తీసుకోండి. అదిగోండి డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో, టాప్ డిజైన్స్ అండి అన్ని. ఓన్లీ నూట యాభై రూపాయలకేనండి. తెలంగాణ ఉంటే రెండు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అమ్మా, ఆంధ్ర ఉంటే నూట యాభై రూపాయలు షిప్పింగు. కానీ ఒక విషయం చెప్తున్నానమ్మా, వర్షాకాలం కొంచెం సేరుకు లేటుకి వెళ్ళిద్ది. మీరు పర్చేజ్ చేయంగానే రేపు పొద్దు నుంచి ఫోన్లు చేయగాకండి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి బుకింగ్ లేటుగా తీసుకుంటున్నారు. ఒకటి రెండు రోజుల్లో మీకు ఎల్ఆర్లు పెట్టేస్తాం. మీరు కార్గో ఆఫీస్కి వెళ్ళి మీ పార్సల్ మీరు తీసేసుకోవచ్చు అనమాట. అలాంటి షాప్ సూపర్ సూపర్ డిజైన్స్తో కనక కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వచ్చేస్తుంది.
గాలో టైం नहीं है, गालो टाइम नहीं है अतरा
టైం ఓకే చూడండి, టైం కూడా చాలా అయిపోతుంది, అందుకే నేను ఎక్కువ చీరలు చూపి
आज दस मिनट है बस, दस मिनट है, खोलना है बस खोलो।
అదిగో పదిహేను నిమిషాలే ఉంది. పదిహేను నిమిషాలు మీకు మొత్తం డిజైన్స్ చూపిస్తేస్తా, చూసుకోండి. నన్ను చూడండి మేడం గారు, twenty days Kanaka Mahalakshmi sari centre మీ ముందుకు తీసుకొచ్చేస్తుంది. ఫాస్ట్ చూపిస్తున్నాను, ఎందుకంటే లాంగ్ అయిపోతుంటే కస్టమర్ చూడలేకపోతున్నారు వీడియోలు, అందుకే షార్ట్ వీడియో చేస్తున్నా. చూడండి ఇలాంటి కడీ ప్రింట్స్, బాబా ఏం ప్రింట్స్ అండి ఇలాంటి.
वो खोलो वो खोलो वो खोलो वो खोलो, फॉइल प्रिंट कोई नहीं।
టైం అదిగోండి ఇలాంటి డిజైన్స్ కోసం కూడా మా అబ్బాయి చెప్తున్నాడు టైం అయిపోతుంది నాన్న అంటే, ఈ కోసం చూపించలేకపోతున్నా ఆగిపోతున్నాను అనమాట. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి శారీస్ అండి వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే ఎవడు ఇవ్వలేరండి మీకు మార్కెట్లో, ఎవడు ఇవ్వలేడు.
ऊन दे डोडो में
దీనికి ఏంటంటే ఒక జాకెట్ ముక్క ఒకటి లేదండి, కానీ చీర మాత్రం పెట్టుబడి పెట్టేసి ఇది ఒక జాకెట్ ముక్క పెట్టేసుకుంటే వాళ్ళు హ్యాపీగా తొడుక్కుంటారండి. ఇట్లాంటి సరుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి. ఇది మిర్చి మిర్చి లాంటి సరుకు అనమాట. సరుకులో మాత్రం దమ్ముందండి, క్వాలిటీలో కూడా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోండి, వన్ మినిట్ శారీస్ తయారు చేసుకోండి, ఫ్రాకులు చేసుకోండి. ఎవరికన్నా ఇప్పుడు శ్రావణమాసంలో సత్యనారాయణ వ్రతం చేసుకొని పది మందిని పిలిచి హాయిగా ఇలాంటి పది చీరలు పెట్టుకున్నా కమ్మగా దొరుకుంటారండి.
कोई स्टाफ ने देना है।
రైతులు చాలా కొనుక్కుపోతారు, రైతులు చాలా మంది కొంటారండి. ఎందుకంటే ఇదే చీర నేను ఒకప్పుడు ఏడు వందల యాభై రూపాయలు అమ్మానమ్మా. ఇవాళ అదిగోండి చూసుకోండి, బ్రాండ్ కూడా చూసుకోండి.
सोना కంపెనీ
ఇలాంటి సరుకు ఓన్లీ నూట యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే ప్రతి ట్రిప్ కొత్త కొత్త సరుకుతో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి ఛానల్ని. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టండి. రేట్ రీజనబుల్ ఉందా లేదా చెక్ చేయండి బాబా. ఏం డిజైన్స్ అండి, సూపర్ డిజైన్స్ అండి.
ఖోలో ఖోలో
ఐటమ్ మాత్రం అజ్జ మస్తు మస్తు అడిగే పెట్టండి సార్.
ఖోలో నువ్వు.
సూపర్ సూపర్ డిజైన్స్ అండి. ఇలాంటి సరుకు కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు దౌలాడుతూ ఉంటుంది అనమాట. మంచి కస్టమర్లకి మంచి సరుకు ఇవ్వాలి. ఇలాంటి సరుకు ఇచ్చారనుకోండి మీకు గుడ్ will వచ్చింది. ఇంట్లో పనిచేసే ఆయాలకి ఇవ్వండి, స్కూల్లో పనిచేసే ఆయాలకి ఇవ్వండి, టీచర్స్కి ఇవ్వండి, ఆఫీస్లో స్టాఫ్కి ఇవ్వండి.
మీ ఆఫీస్లో పనిచేసే స్టాఫ్కి ఇవ్వండి, మీ ఫ్యాక్టరీలో స్టాఫ్.
హ్యాపీగా మీ ఫ్యాక్టరీస్లో స్టాఫ్ ఉంటారు ఒక ఇరవై మంది, అలాంటి వాళ్ళకి ఇలాంటి చీరలు తీసుకెళ్ళి పెట్టండి, బ్రహ్మాండంగా కట్టుకుంటారు. మా
ఒక ఆయన మొన్న అగ్రోటెక్ ఇండస్ట్రీ అండి వాళ్ళది, ఆయన కనీసం సెవెంటీ శారీస్ తీసుకున్నారు. ఆయన చెప్పింది ఒకే మాట, మా స్టాఫ్కి మేము మీ చీరలు ఇస్తాం సార్, చాలా బాగున్నాయి మీ చీరలు, క్వాలిటీ కానీ ఫీల్ కానీ,
క్వాలిటీ చూడండి అమ్మా, నేను చెప్తున్నా కాదు, చెప్పి చెప్పి నాకు గొంతు పోతుంది. దయచేసి స్క్రీన్ షాట్లు మాత్రం తీయొద్దు.
ఎందుకంటే మీరు ఇచ్చేది వన్ ఫిఫ్టీ రూపీస్ శారీ.
రాండి షాప్ దగ్గరికి, వీడియో కాల్ చేయండి. వీడియో కాల్లో మీకు సరుకు చూపించేస్తాను. మీకు వీడియో కాల్ చేయలేదనుకోండి, మీ నంబర్ మాకు ఇవ్వండి, మేము రాసుకొని మీకు చూపిస్తా. చూడండి ఈ డిజైన్ చూడండి,
మొత్తం సర్వోస్కి వరకు వస్తుంది.
మొత్తం సర్వస్కి వరకు వస్తుంది చూడండి.
పళ్ళు అవుతాం పల్లవతో బరాబర్ అవుతాం
పల్లో చూడండి, ఇది అదిగోండి
పాడేది ఇదిగోండి
ఇలాంటి పల్లో సర్వసి వర్క్లో ఈ శారీ నూట యాభై రూపాయలకి ఇస్తున్నానంటే ఆలోచించుకోండి. కల కనకమహాలక్ష్మి శారీస్ సెంటర్ ఎప్పుడు కస్టమర్తో బిజీగా ఉంటుందంటే అలా నూట యాభై రూపాయలకు లోపల లంగా కూడా రావట్లేదండి. అలాంటిది మీకు Kanaka Mahalakshmi sari centre one fifty రూపీస్కే ఇటాలియన్ క్రేప్ ఇస్తుంది అనమాట. డిజైన్స్ కూడా చూసారా ఏమండి, ఇదే డిజైన్లో నాకు కలర్స్ కావాలంటే దొరకదు.
లావెండర్ కలర్
చూసారు డిజైన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ డిజైన్స్ అనమాట. క్వాలిటీ మీగడ ఉన్నట్టు ఉంటుందండి, సరుకు మాత్రం మీగడ ఉన్నట్టు ఉంటుంది. ఇలాంటి సరుకు Kanaka Mahalakshmi sari centre only one fifty రూపీస్కే మీకు ఇచ్చేస్తుంది. చూడండి పల్లో కానీ కలర్ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ అండి. ఐటమ్ మాత్రం ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. సూపర్. స్క్రీన్ షాట్లు దయచేసి తీయొద్దు, ఎందుకంటే మాకు డిజైన్లు అర్థం కాదు. రోజు కొన్ని వందల చీరలు అమ్ముతూ ఉంటాం కాబట్టి మాకు అర్థం కాదు. మీరు రండి షాప్ దగ్గరికి, నచ్చింది సెలెక్షన్ చేసుకోండి. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. ఎన్ని టాప్ టు టాప్ డిజైన్స్ కిందకు వస్తుంది చూడండి. ఎన్ని డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి కలర్స్ మీకు నూట యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుందండి.
ये मत खोलो मत, टाइम नहीं है।
ఓన్లీ శారీ వరకేనమాట, ఐదున్నర మీటర్ల చీర వరకు. సూపర్ అండి కలెక్షన్ మాత్రం super collection. Only one fifty రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది.
थोड़ा जना क्या C O D C O D
మినిమం C O D option మాది ఉండదండి, ఎందుకంటే మాకు మెయిన్ హోల్సేల్ పని. ఒక్కసారి అమ్మేసాము, పేమెంట్ చేస్తున్నాం, ప్యాకింగ్ చేసాము, అయిపోయింది. ఓ
ఫటాఫట్ కాలం.
చూడండి బోల్ చెప్పి.
ఇదిగోండి, చాలా మంది వీడియో లాంగ్ అవుతుంది చూడట్లేదు. మాకైతే ప్రతి శారీ ఓపెన్ చేయాలనిపిస్తుంది. కలంకారీ ప్రింట్స్ వచ్చినాయి, అజ్రక్ ప్రింట్స్ వచ్చినాయి, ఫ్లోరోసిన్ ప్రింట్స్ వచ్చినాయి. ఇవే శారీస్ లేజర్ శారీస్ అని చెప్పి అమ్ముతున్నారు. ఇదే శారీస్ కనుక మీకు బ్లౌజ్ సెట్ చేసుకొని, చాలామంది బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు. పెట్టుబడికి కావాలంటే హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకోండి అండి, ట్వంటీ రూపీస్ బ్లౌజ్ ఉంటుంది. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ మీకు దొరికేస్తుంది. ఆ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకున్న ఎవరికైనా పెట్టుబడికి పెట్టినా చాలా బాగుంటుంది శారీస్. కానీ మీకు రిమార్క్ రాదు, మరకుండదు. ఇంకో విషయం అండి, చాలామందికి చెప్తున్నాను, మీకు వాట్సాప్లో ఇదే ఇదే వీడియోలో లింక్ కింద, యూట్యూబ్లో ఇదే వీడియో కమెంట్లో, ఫస్ట్ కమెంట్లో, పిన్ పిన్డ్ కమెంట్లో మనకి మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ లింక్ ఉంటుంది. గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనకి రెగ్యులర్ అప్డేట్స్, ఎక్కువ అప్డేట్స్ కూడా ఏమి రాదండి. చాలామంది వాట్సాప్ గ్రూప్లో అంటే ఓ చాలా ఫొటోస్ పెడతారేమో, ఫోన్ నిండిపోయిద్దేమో మందే, అలా ఏమి ఉండదండి. మనం పెట్టేది యూట్యూబ్లో కూడా వారానికి టూ వీడియోసే. వాట్సాప్లో కూడా చాలా లిమిటెడ్ అప్డేట్ వస్తుంది. కస్టమర్స్ ఎవరైనా రివ్యూ పెడితే రివ్యూ వస్తుంది. అది గుడ్ కానీ బ్యాడ్ కానీ మీకు మార్కెట్లో ఏ శారీ ఎంతకి ఇస్తున్నారో ఆ మొత్తం అప్డేట్స్ మీకు వచ్చేస్తాయి. కంపల్సరీ అందరూ వీడియో చూసేవాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు కూడా తెలియాలి మార్కెట్లో ఏం ఐటమ్ ఉంది, ఎంతకి ఇస్తున్నారు, మన దగ్గర రేట్ ఎంత ఉంది, క్వాలిటీ తేడా ఏముంది మీకు తెలియాలి. అందుకని మీరు కంపల్సరీ మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎవరైనా కొత్త వ్యూవర్స్ ఉంటే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బోలో
చాలామంది కస్టమర్స్ ఇంకో డౌట్ కూడా ఉందండి.
ఓపెన్.
వాళ్ళు ఏమంటున్నారంటే, జైన్ గారు మేము ఫోటోలు తీసి పెడతాము, ఫోటోలు తీసి పెట్టిన చీరలు ఎతికి పెట్టండి. మేడం గారు ఇప్పుడు మీరు చూస్తున్నారు, చూసే కొంది మీకు డిజైన్లు ఇస్తున్నారు, ఈ ఆడ వరకని మేము ఎతుకుతామండి. అందుకోసం దయచేసి మీరు వీడియో కాల్ చేయండి. వీడియో కాల్లో మీకు ఐటమ్ చూపించేస్తాము. వీడియో కాల్ ఎత్తలేదనుకోండి, ఒక వీడియో వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఏమని, ఇంగ్లీష్లో మెసేజ్ పెట్టినా పర్లా, తెలుగులో మెసేజ్ పెట్టి పర్లా, తెలుగు ఇంగ్లీష్ రాని వాళ్ళకి వాయిస్ మెసేజ్ పెట్టేసేయండి. జైన్ గారు మాకు నూట యాభై రూపాయలు క్రేప్ చీరలు కావాలని మెసేజ్ పెట్టండి. మీ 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 నంబర్ మేము స్టాఫ్కి కానీ మా అబ్బాయికి కానీ ఫార్వర్డ్ చేస్తాం.
ఇదిగోండి, చాలా క్లాస్ ఐటమ్ అండి, చాలా.
వాళ్ళు మీకు ఫ్రీ అవ్వగానే వీడియో కాల్లో సెలక్షన్ చేయించేస్తారు. ఇదొక్కటే కాదండి బేలు మన దగ్గర. చూసారా, బాహుబలి బాహుబలి డిజైన్ అంతకు ముందు కూడా వచ్చింది ఇదే చీర, మళ్ళీ ఈసారి వచ్చింది చూడండి బాహుబలి డిజైన్ ఇది.
ప్రభాస్ ఫ్యాన్స్ ఉంటే
ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరున్నారో వాళ్ళు తొందరగా రండి, తీసేసుకోండి.
కమెంట్ చేయండి.
అడుగోండి అసలు కలర్స్ చూడండి అమ్మా, కలర్స్ చూడండి అమ్మా. నాకే ఉప్పు తీయొద్దు అంటుంటే కూడా మా అబ్బాయి నేను ఉప్పు తీయాల్సి వస్తుంది, ఎందుకంటే డిజైన్ అలా ఉన్నాయి కాబట్టి. రండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి, కొత్తగా వ్యాపారం పెట్టుకున్న వాళ్ళు రండి. వ్యాపారం నేర్పించే విధానం కూడా చెప్తాం మీకు. మాలాగా స్టాండర్డ్గా వ్యాపారం చేయండి, రీజనబుల్గా చేయండి. ఎప్పటికైనా ఫ్యూచర్లో మీరు ముందుకు వస్తారు, అది మాత్రం గ్యారంటీ ఇస్తా. తక్కువ లాభంతో వ్యాపారం చేయండి చాలు. తక్కువ లాభంతో వ్యాపారం చేస్తే సరుకు తొందరగా వెళ్ళిపోయిద్ది, అర్థమైందా? మీకు లాభం ఎక్కువ వస్తుంది.
వాల్యూమ్.
కదా ఐటమ్ మీకు ఓన్లీ
వాల్యూమ్ మీద వాల్యూమ్ మీద వస్తుంది.
మీకు ఓన్లీ నూట యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ చీరలు అందిస్తుందంటే తొందర తొందరగా ముందుకు రండి, సెలక్షన్ చేసుకోండి. చాలా టైం మీకు వాల్యుబుల్ అనమాట. ఓకేనా? అసలు ఏం చూసారు, మీ లాస్ట్ చీర కూడా ఓపెన్ చేస్తున్నాను. అస్సలు ఏందండి ఈ చీర, ఏందండి ఈ చీర అసలు ఎంత బాగుంది చూడండి. ఇదిగోండి, ఇలాంటి సరుకు అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది. ఈ సరుకు అండి నూట యాభై రూపాయలకండి శారీ. ఓన్లీ శారీ వరకే వన్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల మీటర్ల చీర. చీర కూడా చూస్తున్నారు, ఓపెన్ చేస్తున్నా ఎంత పొడుగున్నది. ఇదే మార్వాడి షాప్ అంటే నోటెడ్ అండి గుంటూరులో, కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి బట్టలు కొట్టంటే ఫేమస్. అర్థమైందా? తెలియలేదనుకోండి, పైన మూడు నంబర్లు ఉన్నాయి, ఆ మూడు నంబర్లు మీకు కాల్ చేసి చెప్పండి, మీకు అడ్రస్ చెప్తారు, లేకపోతే లొకేషన్ పెడతారు. Thank you for watching this video. ఇలాంటి సరుకు కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రండి. దాంతోపాటు చాలా ఐటమ్ ఉందండి, ఒకసారి చూసుకోండి. నంబర్ ఆఫ్ ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్ ఉంటుందండి. ఇవాళ ఉన్న ఐటమ్ మా దగ్గర గంటగానే ఎక్కువ ఉండదండి. ఏందండి మీరు గంటగా అయిపోద్దా అంటే సరుకు నాకు ముప్పై వేల మంది కస్టమర్లు ఉన్నారమ్మా, వాళ్ళందరినీ ఫాలోఅప్ చేసుకుంటాం కాబట్టి తొందరగా సరుకు అయిపోయింది. ఇలాంటి బేల్స్ దాదాపు నా దగ్గర అరవై ఉన్నాయి. ఆ బేల్ టు బేల్ కాబట్టి అది బేలుకి వచ్చే నూట యాభై రూపాయలు, నూట యాభై చీరలు వస్తాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Thank you for watching this video. కింద కామెంట్ మాత్రం కంపల్సరీ పెట్టండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా ఉంది, రేట్ రీజనబుల్ ఉందా లేదా. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you for watching this video. Kanaka Mahalakshmi saree centre, Guntur.